హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అయితే ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువగా సెల్ ఫోన్కే ఎక్కువగా కనెక్ట్ అయిపోతున్నారు. కాబట్టి మన పేరెంట్స్ అందరం కలిపి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి ఫ్రెండ్స్. అయితే పిల్లల్ని ఫోన్కు దూరంగా ఉంచాలి. ఎందుకంటే మన చిన్నప్పుడైతే మనకి ల్యాండ్ ఫోన్లే ఉండేవి, తర్వాత తర్వాత ఈ సెల్ ఫోన్లు వచ్చినాయి. కాబట్టి ఆ రోజుల్లో మనం సరదాగా ఆడుకునేవాళ్ళం. అమ్మాయిలందరం కలిపి చక్కగా తొక్కుడు బిళ్ళని, ఒంగు దూకిళ్ళని, తాడాట, రింగాట, కోఆట, సెటిలాట ఇవన్నీ ఆడుకునేవాళ్ళం. ఆ రోజుల్లో చాలా ఫ్రీగా ఉండేది, మనకి కొంచెం ఆలోచన శక్తి కూడా ఉండేది చిన్నప్పుడు. ఈ రోజుల్లో పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్లే ఉండట్లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా ఇల్లు బిల్డింగ్లే అయిపోతున్నాయి. పొద్దునుంచి సాయంత్రం దాకా వాళ్ళ స్కూల్లో చదువుకుని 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 పాపం వాళ్ళు స్ట్రెయిన్ అయిపోయి రావటం, ఇంత హోంవర్క్లు రాయటం, రాయలేకపోతున్నాం అని బాధపడతాం. రాగానే కనీసం ఏమన్నా తినటం కూడా చేయట్లేదు వాళ్ళు. ఎక్కువగా వాళ్ళు phone, mummy phone, daddy phone, phone ఇవ్వకపోతే కాళ్ళు నేలనేసి కొట్టేసుకోవటం, లేకపోతే చిరాకు పడిపోవటం లాంటివి చేస్తున్నారు. కాబట్టి మనం పేరెంట్స్ అందరూ కలిపి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి ఫ్రెండ్స్. అయితే మనమే టీచర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మనం రిక్వెస్ట్ చేసి, సార్ లేకపోతే మేడం, పిల్లలకి ఒక గంట యోగా క్లాస్ చెప్పండి, వాళ్ళకి ఆధ్యాత్మిక సంస్కృతుల గురించి, సంప్రదాయాల గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకి కొంచెం ఒక గంట వాళ్ళకి కొంచెం మైండ్ రిలీఫ్ అవుతుంది. ఎక్కువ చదువు స్టడీ అని పెట్టేయడం వల్ల కూడా వాళ్ళు అసలు మన ఇంటికి వచ్చిన తర్వాత మన పేరెంట్స్ మాట వింటలేదు పిల్లలు. కాబట్టి నేను ఇందులో ఏదైనా మిస్టేక్ మాట్లాడితే కనుక ప్రతి పేరెంట్స్ నన్ను క్షమించాలి. ఎందుకంటే నేను ఇంట్లో పడుతున్నాను కాబట్టి నేను ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుని ఈ వీడియో పెడుతున్నాను. ఒకవేళ కరెక్ట్ అనిపిస్తే కనుక ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి, నేను మాట్లాడిన దాంట్లో తప్పేమనంటే కనుక. కాబట్టి మనం పిల్లల్లో మంచి అవగాహన తీసుకురావాలని మనమే నిర్ణయించుకుని మనమే ముందుకు ఒక అడుగు వేయాలి. అలాగే మనం కూడా పిల్లలకి ఇంటికి రాగానే, అదే మనం ఏం చేస్తున్నాం, రాగానే టీవీ పిల్లలు వస్తే పట్టించుకోకుండా టీవీ చూడటం లేదా ఫోన్ చూసుకోవటం లాంటివి చేస్తున్నాం. వాళ్ళ చేయకుండా వాళ్ళ రాగానే కాస్త ప్రేమగా మాట్లాడి వాళ్ళతో మనం ఏం కావాలి ఏంటని పెట్టి తర్వాత చక్కగా వాళ్ళ స్నానాలు అవి చేపించిన తర్వాత వాళ్ళు మనం అడగాలి, అమ్మ ఇవాళ స్కూల్లో ఏం జరిగింది, ఏం చెప్పారు, ఏంటి, ఏ క్లాసులు ఎలా జరిగినాయి అమ్మ అని మనం అడగాలి. అడిగి పక్కన కూర్చుని మనం కాస్త ప్రేమగా మాట్లాడాలి, వాళ్ళ చేత హోంవర్క్ అయి రాయించాలి.
రాయించిన తర్వాత మనం కూడా ఫోన్కు దూరం పెట్టి కాస్త వాళ్ళు మన సంస్కృతి గురించి, మన ముందు తరాల గురించి వాళ్ళు అర్థం చేసుకునేలాగా పురాణాల గురించి చెప్తే కాస్త అవగాహన వస్తుంది. అంటే పెద్దవారితో ఎలా ఉండాలి, చిన్నపిల్లలతో ఎలా ఉండాలని ఒక అవగాహన. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు చాలామందిని మీరు అబ్జర్వ్ చేసారో లేదో కానీ రెస్పెక్ట్ అనేది చాలా ఇవ్వట్లేదండి, మర్యాద అనేది లేదు పిల్లలు. ఏంటంటే వాళ్ళ నోటికి ఏమొస్తే అది మాట్లాడేయటం, ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకే తెలీదు. చిన్నపిల్లలు అనుకుంటే పెద్దోళ్ళు కూడా, చిన్నపిల్లలు పోనండి, ఆంటీ అంకులు ఏదోటి అంటారు. ఈ పెద్దోళ్ళు ఉన్నారే వాళ్ళు మనకన్నా పెద్దవాళ్ళు కూడా ఆంటీ ఆంటీ ఆంటీ. వాళ్ళకి మనం చెప్పలేమండి. ప్రస్తుతానికి మనం ఈ చిన్నపిల్లల గురించి ఆలోచిద్దాం. వాళ్ళ గురించి ఆలోచించుకుని మనం కూడా వాళ్ళకి ఇంట్లో కొంచెం స్పేస్ ఇచ్చి వాళ్ళకి కాస్త గేమ్ లాంటివి ఆడిపించి వాళ్ళు కొంచెం బ్రెయిన్ రిలీఫ్ చేయాలి. అలాగే ప్రతి ఒక్కరు పేరెంట్స్ని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఒక్కసారి స్కూల్కి వెళ్ళి టీచర్స్తో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి ఒక గంట యోగా గురించి అలాగే ఇతర సంస్కృతుల గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని అడగండి. చేయటం వల్ల పిల్లల్లో మంచి అవగాహన శక్తి వస్తుంది. ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ నేను ఏదన్నా మిస్టేక్ మాట్లాడితే నన్ను క్షమించండి. నేను మాట్లాడింది కరెక్ట్ అని అనిపిస్తే కనుక ఒక్కసారి ఆలోచించండి. మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, మన ముందు తరాల గురించి ఆలోచించండి ఫ్రెండ్స్. Okay, bye friends.